మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీ,
చిన్నోడు వర్షిత్.
సన్నబువ్వతో సహపంక్తి. సామాన్యుడి ఇంట సీఎం మంత్రుల భోజనం. అయితే దేని గురించి అంటే నిన్న కొత్తగూడెం దగ్గరికి అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే వెళ్ళారు. అక్కడ అయితే ఇప్పుడు భోజనం అయితే అక్కడ చేసి ఆ తర్వాత అయితే మళ్ళీ వెళ్ళిపోయారు. ఇప్పుడు సన్న బువ్వ అంటే బువ్వాకి అట్లనే ధాన్యానికి అయితే ఇప్పుడు చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. అంటే ఇప్పుడు బువ్వ అంటే అన్నం వండిన తర్వాత దాన్ని బువ్వ అని అయితే అంటారు. అలాగే ఇప్పుడు అన్నం వండక ముందు దాన్ని అయితే ధాన్యం అయితే అంటారు.
వర్సిటీల్లో సహాయ ఆచార్య పోస్టుల భర్తీకి పచ్చజెండా. మూడు దశల్లో నియామక ప్రక్రియ. కొత్త మార్గదర్శకాలు జారీ. 12 విశ్వవిద్యాలయాలకు ఊరట. నిరుద్యోగులకు శుభవార్త. ఖాళీల్లో సగమే భర్తీ. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు యూనివర్సిటీస్ అయితే ఉంటాయి కదా, అంటే వాటికి హెడ్ అయితే ఛాన్సలర్స్ అయితే ఉంటారు. ఛాన్సలర్స్ అంటే వాళ్ళు గవర్నర్స్, వైస్ ఛాన్సలర్స్ అయితే పెడతారు. అంటే ఇప్పుడు అయితే చాలా ఇన్ఫర్మేషన్ టైంలో అయితే ఇంపార్టెంట్ టైంలో అయితే ఇప్పుడు టీచర్స్ ఉంటారు. వాళ్ళ పోస్టులకి అయితే డైరెక్ట్ జారీ చేయడానికి అయితే ఇంకొకరిని అయితే పెడతారని అయితే ఇచ్చారు ఇక్కడ.
రమణీయం రాములవారి కళ్యాణం భద్రాచలంలో వైభవోపేతంగా వేడుక. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన సీఎం రేవంత్ రెడ్డి. అయితే దేని గురించి అంటే నిన్నైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అయితే భద్రాచలానికి అయితే వెళ్ళారు. ఇప్పుడు భద్రాచలంలో అయితే ఇప్పుడు నిన్న శ్రీరామనవమి కాబట్టి అయితే ఇక రాముడి కళ్యాణం అయితే అక్కడైతే జరుపుతారు. ఇప్పుడైతే ఇది ప్రతి సంవత్సరం అయితే ఇలా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడు పట్టు వస్త్రాలను అయితే తీసుకెళ్ళి అయితే సమర్పించారు. ట్రంప్ పై నిరసనల గర్జన.
అయితే ఇప్పుడు ట్రంప్ గారి పైన అయితే మొత్తంగా ఇప్పుడు చాలా మంది అయితే ప్రొటెస్ట్ అయితే చేస్తున్నారైతే ఇచ్చారు.
మౌలిక వసతుల కల్పనతో ఆకర్షిత భారత్. పాంబన్ వర్టికల్ రైల్వే వంతెనను జాతికి అంకితం చేసిన ప్రధాని మోదీ. ఇది దేని గురించి అంటే పంబాన్ వర్టికల్ రైల్వే ట్రాక్ గురించి అయితే ఇచ్చారు. అంటే అదైతే ఇప్పుడు షిప్స్ వస్తే పైకి అయితే లేస్తుంది, అంటే టూ టైప్స్గా విడిపోయి అయితే పైకి లేస్తుంది. ట్రంప్ పై నిరసనల గర్జన, అమెరికా నలుమూలల ర్యాలీలు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు ట్రంప్ గారు అయితే టారిఫ్లు అయితే రెసిప్రోకల్ టారిఫ్లు అయితే అన్ని కంట్రీస్ మీద అయితే వేస్తున్నారు కదా. ఇప్పుడు వాళ్ళ కంట్రీ అమెరికన్స్ అయితే ట్రంప్ గారి గురించి అయితే వాళ్ళు అయితే ర్యాలీ అయితే చేస్తున్నారు.
రమణీయం రాములోరి కళ్యాణం. తెలంగాణలోను అధికారంలోకి రాబోతున్నాం అయితే ఇప్పుడు బీజేపీ మెంబర్స్ అయితే అంటున్నారు. BJP party members. మొక్కల రక్షణకు చక్కని ఆలోచన. అయితే ఇప్పుడు మొక్కలను అయితే రక్షించడానికి అయితే ఇప్పుడు కొన్ని గిన్నెల్లో అయితే వాటిని అయితే పెడుతున్నారు.
ఆరంభంలో సన్నలే సింహభాగం. ఇదైతే సన్న బియ్యం గురించి అయితే ఇచ్చారు. కీలక శాఖల్లో ఖాళీలు. ఇదైతే జాబ్లెస్ వాళ్ళకైతే ఏం చేస్తున్నారంటే కొన్ని కంపెనీ సెక్టార్స్ అయితే కొన్ని జాబ్స్ అయితే ఉన్నాయి, వాళ్ళకైతే ఇస్తామని అయితే చెప్తున్నారు ఇక్కడ.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. మోతాదు మించితే ముప్పే. మన దేశ జనాభా అంతకంతకు పెరుగుతుంది. మరోవైపు వ్యవసాయ భూముల్లో నిర్మాణ కార్యకలాపాలు, వాతావరణ మార్పులు, సాగునీటి కొరత అధికమవుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో దేశ ప్రజలందరికీ ఆహారం అందించడం, పోషకాహారం భద్రత కల్పించడం కష్టతరంగా మారుతోంది. దాంతో అధిక దిగుబడులను సాధించేందుకు రసాయన ఎరువులను విపరీతంగా వాడుతున్నారు. దీనివల్ల అనేక అనర్థాలకు సంభవిస్తున్నాయి.
అయితే ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడైతే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడైతే ఈ పెస్టిసైడ్స్ అయితే 1960లో అయితే కనుగొన్నారు. ఇప్పుడు 1960లో అయితే వ్యవసాయం చేస్తున్న టైంలో అయితే ఇప్పుడు కొందరు ప్రజలైతే దీన్ని అయితే కనుగొన్నారు. ఇప్పుడు ఈ పెస్టిసైడ్స్ని. ఇప్పుడు ఈ పెస్టిసైడ్స్ని అయితే మొత్తంగా అంటే ఫర్టిలైజర్స్. ఇప్పుడు ఈ ఫర్టిలైజర్స్ని అయితే న్యాచురల్గా ఉంటాయి, కొన్ని కెమికల్స్ మేడ్తో కూడా అయితే ఉంటాయి. ఇప్పుడు కెమికల్స్ మేడ్నే చాలా మంది వాడుతున్నారు, న్యాచురల్ అయితే ఎవ్వరు అసలుకి ఒక్క పర్సన్ కూడా అయితే వాడట్లేదు న్యాచురల్ మేడ్. ఇప్పుడైతే దీంట్లో అయితే వ్యవసాయంలో చాలా మందికి అయితే కష్టాలు అంటే ఇప్పుడు నీళ్లు లేకపోవడం, లేకపోతే ఎండలు బాగా కొట్టి అవి ఎండిపోవడం ఇలా అయితే అవుతున్నాయి. దీనివల్ల అయితే చాలా నష్టాలు అలాగే కష్టాలు అయితే ఉన్నాయని అయితే ఇచ్చారు. ఇప్పుడు ఇలా రావడం వల్ల ఇప్పుడు ఎక్కువ పెస్టిసైడ్స్ని, ఇప్పుడు ఎక్కువ ఫర్టిలైజర్స్ని వాడితే అప్పుడు ప్లాంట్స్ బాగానే ఉంటాయా అని, ఒకవేళ ఎక్కువ ఫర్టిలైజర్స్ వాడితే అప్పుడు ఆ ప్లాంట్ బాగానే ఉంటుంది, కానీ ఇప్పుడు అవి తినే టైంలో అయితే అవి పాయిజనస్గా అయితే మారుతాయి అని అయితే ఇచ్చారు. ఇక్కడ కొన్ని అనర్థాలకు కూడా అయితే పాల్పడుతుంది అది, దాని గురించి అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు. తెలుగు రాష్ట్రాల్లోనూ అయితే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోనూ అయితే ఈ ఎరువులను అయితే ప్రొడ్యూస్ అయితే చేస్తున్నారు. ఇక విచ్చలవిడి వాడక నేల నిస్సారం, బయటపడే మార్గాలేంటి? ఏదో ఇప్పుడు బయటపడే మార్గాలేంటి అంటే ఇప్పుడు వీటి నుంచి అయితే మనం కాపాడుకుంటూ ఉండాలంటే ఏంటి మార్గం అయితే ఇచ్చారు, దాని గురించి అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు. Next article.
భారతీయ ఆయుధాలకు భలే గిరాకీ. ఇంతవరకు ఆయుధ దిగుమతిదారుగానే నిలిచిన భారతదేశం ఇప్పుడు తనే విదేశాలకు అస్త్రశస్త్రాలను ఎగుమతి చేస్తోంది. ఆత్మనిర్భర్ భారత్ కింద స్వదేశంలో రక్షణ ఉత్పత్తిని పెంచాలని ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం క్రమంగా ఫలిస్తోంది. నేడు 100కు పైగా ప్రభుత్వ, ప్రైవేటు రక్షణ ఉత్పత్తుల కంపెనీలు 30 దేశాలకు ఎగుమతులు సాగిస్తున్నాయి. ఇదైతే దేని గురించి అంటే డిఫెన్స్ సెక్టార్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు మన ఇండియా అయితే ఫస్ట్లో అయితే వేరే దేశం నుంచి అయితే ఈ డిఫెన్స్ కోసం యూజ్ అయ్యే మెటీరియల్ ఇంకా మిసైల్స్ని అయితే ఎక్స్పోర్ట్స్ అయితే చేసుకున్నాము.
ఇంపోర్ట్స్ అయితే చేసుకున్నాము. ఇప్పుడైతే చాలా ఇయర్స్ అయితే గడిచడం వల్ల అయితే మన ఇండియాలో అయితే చాలా మార్పులు అయితే జరిగాయి. ఇందులో అయితే మనమైతే మన ఓన్గా అయితే మిసైల్స్ చేసుకోవడం ఇలా అయితే చాలా అయితే చేస్తున్నాము. ఇక ఇప్పుడు ఉక్రెయిన్ వార్స్ ఇంకా రష్యా, ఫ్రాన్స్కి ఇలా కొన్ని దేశాలకైతే మనమైతే ఎక్స్పోర్ట్స్ అయితే చేస్తున్నాము ఈ డిఫెన్స్ సెక్టార్స్లో అయితే. ఆత్మనిర్భర్ భారత్ కింద అయితే ఆత్మనిర్భర్ భారత్ కింద అయితే ఎన్డీఏ గవర్నమెంట్ అయితే ఏం చెప్పిందంటే, ఇప్పుడు దీని ద్వారా ఈ స్కీమ్ ప్రకారం మనం వేరే దేశాలకి హెల్ప్ చేయాలని అయితే ఇలా అయితే చెప్పింది. అలా అందుకోసం అయితే మనం ఇప్పుడైతే 30 కంట్రీస్కి అయితే ఎక్స్పోర్ట్స్ అయితే చేస్తున్నాము ఈ డిఫెన్స్ దాంట్లో అయితే మెటీరియల్స్ని. ఉక్రెయిన్ యుద్ధంలో వినియోగం. ఇదైతే ఉక్రెయిన్ యుద్ధంలో అయితే ఉక్రెయిన్ వర్సెస్ అంటే ఉక్రెయిన్ ఇంకా రష్యాకి అయితే యుద్ధం అయితే జరిగింది కదా. ఈ వార్లో కూడా అయితే మనం అయితే ఆయుధాలను అయితే ఆ టూ కంట్రీస్కి అయితే ఇచ్చాము. అమెరికా ఫ్రాన్స్లకు విక్రయం. ఇప్పుడు కూడా అయితే మనం అమెరికా ఇంకా ఫ్రాన్స్కి కూడా అయితే ఇస్తున్నాము మిసైల్స్ని కూడా.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, ఫార్మాలో పై చెయ్యి. ఉత్పత్తి పరిమాణం పరంగా భారత ఫార్మా రంగం ప్రపంచంలోనే మూడో స్థానంలో నిలుస్తుంది. తక్కువ ధరకే పెద్ద మొత్తంలో ప్రాణాధార వ్యాక్సిన్లను ప్రపంచ దేశాలకు ఇండియా అందిస్తుంది. జనరిక్ మందుల తయారీలోనూ తన ప్రాధాన్యం చాటుకుంటోంది. విశ్వవ్యాప్తం జనరిక్ మందుల సరఫరాలో 20% వాటా ఇండియాదే. 2019-20లో భారత ఫార్మా రంగం మొత్తం విక్రయాలు టర్నోవర్ 2.89 లక్షల కోట్లు. 2023-24 నాటికి అది 4.17 లక్షల కోట్లకు చేరింది. అయితే ఆర్టికల్ దేని గురించి అంటే, ఇప్పుడైతే మన ఇండియా అయితే ఇప్పుడు టారిఫ్స్ అయితే భయపడుతుంది. అంటే ఇప్పుడు టారిఫ్, రెసిప్రోకల్ టారిఫ్ అయితే అమెరికా అయితే వేసింది కదా. ఇప్పుడు ఫార్మా రంగాల్లో అయితే వేయలేదు ఫస్ట్లో, ఆ తర్వాత ఇప్పుడైతే వేసింది. ఎందుకంటే ఇప్పుడు మన ఇండియా అయితే ప్రతి దేశానికి అయితే ఈ మెడిసిన్స్ అయితే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ అయితే చేస్తుంది. ఇప్పుడు కరోనా వచ్చినప్పుడు కూడా ఫస్ట్ వ్యాక్సిన్ అయితే కనుగొంది ఇండియా. ఇప్పుడు ఇప్పుడు ఈ రంగాల్లో అయితే మనమైతే 20% వాటా మొత్తంగా జనరిక్ మందులు సరఫరాలో అయితే 20% వాటా మన ఇండియాలో అయితే ఉంది. అందుకే అయితే ఇక ఇప్పుడు ఇండియాలో అయితే ఫస్ట్ డాక్టర్స్, అలాగే ఇప్పుడు డాక్టర్స్ అయితే ఫస్ట్ కనుక ఉంది మన ఇండియాలోనే. దాని గురించి అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు.
తగ్గుతున్న జనాభా వృద్ధి రేటు 2036 కల్లా 0.58%కు పడిపోనున్న జనసంఖ్య వార్షిక పెరుగుదల కేంద్ర గణాంకాల శాఖ నివేదికలో వెల్లడి. ఇదైతే ఇప్పుడు మన ఇండియాలో అయితే పాపులేషన్ అయితే క్రమక్రమంగా అయితే తగ్గుతుంది. 2036 కల్లా అయితే అదైతే 0.58%కి అయితే తగ్గుతుందని అయితే రిపోర్ట్ అయితే తెలుస్తుంది.
శోభాయమానం శ్రీరామ కళ్యాణం. దేశమంతా వైభవంగా శ్రీరామనవమి వేడుకలు. అయోధ్యలో బాలరాముడి నుదుట సూర్యతిలకం. అయితే నిన్నైతే సూర్యతిలకం అయితే పెడతారని అయితే నిన్న న్యూస్లో అయితే నేనైతే చెప్పాను కదా. ఇప్పుడు ఈ సూర్యతిలకాన్ని అయితే బొట్టులా అయితే పెట్టారు. ఇప్పుడు ఏం చేస్తారంటే కొన్ని అయోధ్య కట్టేటప్పుడు అయితే కొన్ని డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్ట్రక్చర్స్ అయితే దాన్ని అయితే కట్టారు. ఇప్పుడు ఆ విగ్రహాన్ని కూడా అయితే అలానే కట్టారు. ఎలా అంటే ఇప్పుడు సూర్యుడు అయితే కరెక్ట్, ఇప్పుడు ఒకవేళ కరెక్ట్గా ఒకవేళ హోల్ అయితే ఏమైతే ఉందో దాని దగ్గరికి అయితే వస్తే అప్పుడు డైరెక్ట్ లైట్ అనేది అయితే ఆ చీకట్లో అయితే లైట్ అనేది అయితే డైరెక్ట్ పాస్ అయ్యి ఇక్కడ ఏమైతే బొట్టు అయితే ఉంటుందో, అంటే మూడు నామాలే కానీ స్ట్రైట్గా అయితే ఉంటాయి. ఇప్పుడు ఆ ప్లేస్లో అయితే ఇక్కడైతే సూర్య తిలకంలా అయితే బొట్టు అయితే పడుతుంది.
నెక్స్ట్
ఇప్పుడు వసుంధర పేజ్. అమ్మ ఆరోగ్యమే బుజ్జాయికి శ్రీరామ రక్ష, చర్మానికి సహజ రక్షణ అయితే సన్ స్క్రీన్ గురించి అయితే ఇచ్చారు.
స్పోర్ట్స్ ప్లీజ్ ఛాంపియన్ అదే తడబ్యాటు గుజరాత్ చేతిలో చిత్తు సన్ రైజర్స్ పరాజయ పరంపర. ఇదైతే దేని గురించి అంటే నిన్న జరిగిన సన్ రైజర్స్ వర్సెస్ జీటీ మ్యాచ్లో అయితే ఇందులో సన్ రైజర్స్ అయితే ఓడిపోయింది. ఐపీఎల్లో ఈనాడు ముంబై వర్సెస్ బెంగళూరు, బుమ్రా వచ్చేసాడు. ఇదైతే ఈరోజు మ్యాచ్ ఆర్సీబీకి ఇంకా ఎంఐకి అయితే ఉంది. ఇందులో అయితే ఎంఐలో అయితే ఇప్పుడు బుమ్రా అయితే వచ్చాడు.
భవిష్యత్ భారతం భారం కాకుండా అయితే దేని గురించి అంటే ఇప్పుడు ఎవరైతే చిన్నపిల్లలు అయితే ఉన్నారో మెల్లమెల్లగా వాళ్ళ వెయిట్ అనేది అయితే చాలా పెరుగుతూ అయితే ఉంటుంది. ఇప్పుడు చాలా వీళ్ళైతే ఒబేసిటీతోనైతే ఉంటున్నారు కొందరు పిల్లలు. దీనివల్ల వాళ్ళకి నడవడం రాకపోవడం, అలాగే ఇప్పుడు దీనికి మెడిసిన్స్, డిఎన్ఏ వల్ల ప్రాబ్లం, లివర్, ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే రావచ్చు అని అయితే అంటున్నారు. 400 ఎకరాలు హెచ్సియు పేరిట రిజర్వేషన్ చేయాలి. రిజిస్ట్రేషన్ చేయాలి.
ఇప్పుడు సినిమా పేజ్. పెద్ది తొలి షాట్ అదిరింది. ఇదైతే రామ్ చరణ్ గారి మూవీ.
రెక్కలు విప్పుతున్న సంకల్పం. ఆదిలాబాద్లో పౌర విమానయానానికి ఇటీవలే వాయుసేన అంగీకారం. భాగ్యనగరంలో శ్రీరాముని శోభాయాత్ర అయితే ఇప్పుడు నిన్న అయితే ఇప్పుడు భాగ్యనగరం అంటే ఇప్పుడు హైదరాబాద్. ఇప్పుడు దానికైతే ఓల్డ్, ఇప్పుడు హైదరాబాద్కి ఓల్డ్ పేరు అయితే భాగ్యనగరం. ఇప్పుడు నిన్న అయితే హైదరాబాద్లో రాముని శోభయాత్ర అయితే జరిగింది. దండకారణ్యంలో కాల్పులు ఆగేనా? మావోయిస్టుల శాంతి చర్చల ప్రకటనపై సర్వత్రా ఆసక్తి.
ఇప్పుడు బిజినెస్ పేజ్. వడ్డీ రేట్లు, కార్పొరేట్ ఫలితాలపై దృష్టి. ట్రంప్ టారిఫ్ పరిణామాలు కీలకం. ఔషధ, వాహన షేర్లకు ఒత్తిడి. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు స్టాక్ మార్కెట్లో అయితే నష్టాలు ఎందుకు వస్తున్నాయని అయితే ఇచ్చారు. ఇప్పుడు ట్రంప్ గారి టారిఫ్స్, రెసిప్రోకల్ టారిఫ్స్ వల్ల. ఇంకా ఇది అయితే ఫార్మా, మెడికల్, ఇంకా ఆటోమొబైల్స్ దాంట్లో కూడా అయితే షేర్లు అయితే తగ్గిస్తున్నాయి ఇలా పెట్టడం వల్ల అయితే. పసుపు ముందుకే.
ఇదైతే గోల్డ్ ఇంకా సిల్వర్ వాటి రేట్స్ గురించి అయితే ఇచ్చారు, ఇంకా అవి ఎంతమంది కొంటున్నారు అని.
మహాబోధిక మోదీ పూజలు. రెండు రైల్వే ప్రాజెక్టులను ప్రారంభించిన ప్రధాని. శ్రీలంకలో ముగిసిన 3 రోజుల పర్యటన. ఇప్పుడు నిన్నే అయితే మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు అయితే 3 రోజులైతే ఇప్పుడు శ్రీలంకకి అయితే వెళ్ళారు. అలాగే ఇప్పుడు అక్కడ కొన్ని కొత్త రెండు రైల్వే ట్రైన్స్ కూడా అయితే అక్కడైతే వాటిని అయితే లాంచ్ అయితే చేసేసారు.
ఇప్పుడు చదువు పేజ్. రెండు కోర్సుల్లోకి ఒకటే పరీక్ష. ఇదైతే ఆంధ్రప్రదేశ్ ఇంకా తెలంగాణలో అయితే ఒక కొత్త రూల్ లాంటిది అయితే వచ్చింది. అంటే ఇప్పుడు టూ కోర్సెస్లో ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని అయితే తీసుకోవచ్చు. కానీ మనకైతే ఆ టూ కోర్సెస్ నుంచి క్వశ్చన్స్తో ఒక ఎగ్జామ్ పేపర్లో అయితే వస్తుందని అయితే ఇచ్చారు.
ఇప్పుడు ప్రతిభా పేజ్. ప్రశ్నార్థకం స్థానంలో ఏర్పడే కనిష్ట సంఖ్య అయితే ఇప్పుడు నెంబర్ సిస్టమ్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. అంటే ఇప్పుడు స్క్వేర్స్, రూట్స్, అలాగే పవర్స్ వీటి గురించి అయితే ఇచ్చారు.
ఇప్పుడు ప్రతిభ పేజ్. నిరంకుశ పాలనలో నిరంతర దోపిడీ. ఇదైతే అంటే కొందరి రాజుల గురించి అయితే ఇచ్చారు. వాళ్ళైతే రాజ్యాన్ని అయితే ఎక్కువ చూసుకోరు, కానీ అయితే వాళ్ళైతే దోపిడీ ప్రజల నుంచి అయితే ఎక్కువైతే తీసుకుంటారని అయితే ఇచ్చారు.
తాబేలుకి పులితో సమానమైన రక్షణ. అయితే ఇప్పుడు దేని గురించి అంటే ఇప్పుడు తాబేలు అయితే ఏమైతే ఉన్నాయో వాటిని అయితే రక్షించాలి అని అయితే ఇచ్చారు ఇక్కడ. అలాగే ఇప్పుడు అవి అయితే వాటిని కూడా అయితే రక్షించుకుంటున్నాయని. వేటలో వెనక్కి తగ్గేదిలే. అయితే ఇప్పుడు ట్రోన్ ఆర్ఎస్ మూవీ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
మమ్మీ.
ఏఐసిసి సమావేశాలు గుజరాత్లో ఆరోసారి. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. అండ్ న్యూస్ పేపర్. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.